Hi friends, welcome to our channel Lucky Farm. Friends, ఎవరైతే ఇంటి దగ్గర కోళ్ళు పెంచుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు పెంచినప్పుడు ఏమవుతుందంటే కోడిని అనేది గుడ్లు అయితే కొన్ని కారణాల వల్ల అయితే కోడికి అయితే గుడ్లు ఇవ్వలేకపోతుంటారు. మన కోడితో గుడ్లు పెట్టించుకుంటారు కానీ వాటికైతే ఇవ్వలేకపోతుంటారు. సో ఆ కోడి అనేది పొదుగుడుకొచ్చి అలానే కూర్చుంటుంది. ఇలా ఎక్కువ రోజులు కూర్చోవడం వల్ల ఏమవుతుంది అంటే కోడి అనేది వీక్ అయిపోతే, అలాగే అనేది దాని బరువు అనేది కూడా తక్కువ అవుతుంది. దీనివల్ల అయితే మనకైతే చాలా లాస్ అయితే అవుతుంటుంది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనం జాతి కోళ్ళు నాటుకోళ్ళు పెంచుకుంటాం కదా ఫ్రెండ్స్, జాతి కోడి గుడ్లు వచ్చేసి మనం నాటుకోడికి వేస్తాం. అలాంటప్పుడు మనకి ఈ జాతి కోడి అనేది అయితే అలాగే పొదుగు అయితే ఉండిపోతుంటుంది. సో అది కూడా మనం తొందరగా తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది. అలాగే వచ్చేసి కొంతమంది ఏం చేస్తారంటే ఇంక్యుబేటర్లో పిల్లలు తీపిస్తుంటారు. మన కోడి అనేది గుడ్లు పెడుతుంది, గుడ్లు పెట్టినాక పొదుగుకు వస్తుంది కానీ దాన్ని పొదిగేయరు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంక్యుబేటర్లో తీపిస్తుంటారు పిల్లలు. సో అలాంటి వాళ్ళకి అనేది ఏంటంటే మన కోడి అనేది గుడ్లు పెట్టి పొదుగుడికి వచ్చినప్పుడు ఆ పొదుగు అనేది 2-3 రోజుల్లో వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి అనేది అయితే మీకైతే ఈ వీడియోలో అయితే పూర్తిగా చూపించుకుంటూ అయితే వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ నుంచి నేను కోరుకునేది ఒక చిన్న లైక్ వీడియోకి. అలాగే ఎవరైతే మన నాటుకోడి గుడ్లో బిజినెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలాగా అంటే మన నాటుకోడితో గుడ్లు పెట్టించుకొని అది మళ్ళీ త్వరగా పొదుగు వెళ్ళిపోయి మళ్ళీ గుడ్లు మరలా గుడ్డుకు త్వరగా రావాలంటే ఏం చేయాలనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా అయితే మీకైతే చూపించుకుంటూ అయితే వివరిస్తాను ఫ్రెండ్స్. మీరు చేయాల్సింది ఒక వీడియోని లైక్ చేయడం మాత్రం అంతే ఫ్రెండ్స్. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయితే మనం కోడి పొదుగునైతే తీసేయాలంటే మాత్రం ఈ చిన్న సింపుల్ టిప్స్ అయితే వాడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే వెళ్ళిపోతుంది. ఏంటిదంటే మనకు ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్ ఒక వాటర్ టబ్ అన్నా లేదన్నా ఏదన్నా బకెట్ లాంటిది తీసుకొని అందులో అయితే కొన్ని వాటర్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. వాటర్ తీసుకున్న తర్వాత మన పొదుగుడు కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాన్ని అయితే తీసుకొని మీరైతే దాంట్లో ముంచండి. మొత్తం అయితే ముంచకండి ఫ్రెండ్స్. మనకి మెడ భాగం అంటే ఈ ఏదైతే ఇది తిన్న పొట్ట సంచి ఉంటుంది కదా, దాని కింది భాగం వరకు అయితే చాలు. నేను వీడియో కోసం అయితే అలా ముంచాను కానీ అంతవరకు అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. మెడ పొట్ట భాగం ఉంటుంది కదా, దాని కింది వరకు అయితే చాలు. ఎక్కువ ముంచిన ఫ్రెండ్స్ దానికి రోగం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎక్కువ అయితే ముంచకండి. మీరు ఏం చేయండి అంటే ఆ పొట్ట భాగం కింద ఉంది కదా, ఆ బోన్ ఉంది కదా, ఏదైతే బోర ఉంటుంది కదా, ఆ బోర వరకు అయితే ముంచడానికి అయితే చూడండి. ఎందుకంటే మెయిన్గా పొట్ట కిందనే ముంచాలి ఎక్కువ, అక్కడ హీట్ అనేది బాగా ఉంటుంది. సో మనం ఆ హీట్ని తగ్గిస్తేనే కోడి పొదుగు అనేది అయితే ఈజీగా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనం ఏం చేయాలంటే ఇది ఏదైతే కోడి అయితే మనకు పొదుగుతుందో ఆ ప్లేస్ను మనం మూసేయాలి. మెయిన్గా ఆ ప్లేస్ని మూసేయాలి కోడి పోయి, ఎందుకంటే ఆ ప్లేస్ని మూసేస్తే దానికైతే ఛాన్స్ ఉండదు పోయి కూర్చోవడానికి. నేను వచ్చేసి ఇప్పుడు నాదైతే ఒక గాబులు అయితే ఒక టబ్బు లాంటి దాంట్లో అయితే ఒక ట్రే, వెజిటేబుల్ ట్రే అయితే ఇది ఎగ్స్ పెట్టి అక్కడనే పొదుగుతుంది. నేను అది మొత్తం అయితే క్లోజ్ చేసుకున్నాను. అది క్లోజ్ చేసుకుని నేను ఫామ్లో ఉన్న జాలి కూడా క్లోజ్ చేసుకున్నాను. అలాగే ఫామ్ కూడా మొత్తం క్లోజ్ చేసేస్తాను డే టైంలో, ఎందుకంటే ఇది పోవడానికి ఛాన్స్ లేకుండా చేస్తాను నేను. సో దీనివల్ల ఏంటంటే ఇది బయట బయటనే తిరుగుకుంటూ మన్నులో తోముకుంటూ అయితే కూర్చుంటుంది. అలాగే పుంజుకు కూడా అలవాటు అవుతుంది. సో ఇలా చేయడం వల్ల అయితే తొందరగా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే మనం కోడిని నైట్ కమ్మేటప్పుడు పుంజుతో కమ్మాలి ఫ్రెండ్స్. ఏదైతే పొదుగున్న కోడి ఉంటుందో దాన్ని పుంజుతో కమ్మాలి. వచ్చేసి మనకి మార్నింగ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇదైతే చాలా ఇంపార్టెంట్ స్టెప్ అయితే, ఇదైతే జాగ్రత్తగా అయితే వినండి, చూడండి కూడా, మీకు చూపిస్తున్నాను వీడియోలో. మనకి ఏం చేయాలంటే మార్నింగ్ మనం మీ దగ్గర ఒకవేళ మేల్ ఎంగు ఉన్నాయనుకో ఫ్రెండ్స్, ఎంగు వాటితో అయితే ఈ పెట్టనైతే వదిలేయండి డే టైంలో ఎప్పుడైనా. ఎందుకంటే మేల్ అయితే కొంచెం క్రాసింగ్ చేయడానికి అయితే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటుంది, అలాగే కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. సో మన దగ్గర పెద్ద ఉంది కాబట్టి, ఈ కోడి డేగా పుంజు ఉంది కాబట్టి, సో నేను దీనికి ఇప్పుడు ఎలా చేస్తానంటే దీనికి అంత ఇంట్రెస్ట్ ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే దాంతో క్రాస్ అయ్యి గుడ్లు పెట్టింది కాబట్టి కోడి అనేది పుంజు అనేది అంత ఇంట్రెస్ట్ చూపెట్టదు. సో మనం ఏం చేయాలంటే మార్నింగ్ మార్నింగ్ ఈ కోడి పెట్టెను తీసుకొని మనం అయితే ఒక తాడైతే కట్టుకోవాలి. ఈ తాడు కట్టుకొని ఏం చేయాలంటే మనం ఇటుక పిల్ల కన్నా దీనికైతే కట్టేయండి ఫ్రెండ్స్. దీనికి మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే దానికైతే కట్టేయండి. కట్టేసిన తర్వాత ఈ మార్నింగ్ మార్నింగ్ అనేది మన పుంజు అనేది హీట్లో ఉంటుంది క్రాస్ చేయడానికి. సో మనం అప్పుడు ఏం చేయాలంటే దీన్ని మాత్రం ఇప్పాలి, వేరే కోళ్ళని ఇప్పకుంటే ఏదైతే పొదుగుడు ఉంది కదా దాన్ని కట్టేసి ఒక ఇటుక పిల్ల కట్టేసి అయితే ఇప్పండి. దాని తర్వాత వచ్చేసి అయితే మన పుంజునే తిప్పుకోండి ఫ్రెండ్స్, కంపల్సరీ క్రాసింగ్ అవుతుంది. ఇలా మీరు 2-3 రోజులు చేసుకుర్రు అనుకో ఫ్రెండ్స్, కంపల్సరీ కోడి అనేది పొదుగుడు పోయి ఒక వారం రోజుల మళ్ళీ లోపల గుడ్ల సంచి అయితే తయారయ్యి గుడ్లు పెడుతుంది ఫ్రెండ్స్. సో మనం ఇలా చేసుకోవడం వల్ల ఏంటిదంటే ఉపయోగం, మనకైతే టైం వేస్ట్ కాదు, అలాగే కోడి అయితే వీక్ కాకుండా ఉంటుంది, కోడి అయితే బరువు తగ్గకుండా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది చేసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే కోడి అట్లనే అటక మీద కూర్చొని కోడి బరువు అనేది అమాంతం తగ్గిపోతుంది. సో ఇలా మీ కాకూడదని అయితే నేనైతే ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీకైతే వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్, ఇన్ఫర్మేషనల్ వీడియోస్ కోళ్ళకు సంబంధించిన గురించి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.